హాయ్ ఫ్రెండ్స్, అనంతగిరి హిల్స్ గురించి ఒక్కసారి మీతో మాట్లాడదామని వచ్చాను. ఫ్రెండ్స్ చూడండి, రూట్ ఎట్లున్నాయి అద్భుతంగా. మనకు అటు రోడ్డుకి ఇరువైపులా పచ్చని తోరణాలు. మనకు ఎంత అద్భుతంగా చూడండి, మీరే చూడండి ఎంత అద్భుతంగా ఉందండి. నాకు భలే అనిపించింది. కొన్ని మూవీస్ షూటింగ్లు అక్కడ మినిమము వారానికి 7 రోజుల్లో 2-3 రోజులు షూటింగ్లు ఖచ్చితంగా జరుగుతుంది అక్కడ. అంటే ఏరియా చూడదగ్గ ప్రదేశం అంత గొప్పగా ఉంది. ముఖ్యంగా అనంతగిరి హిల్స్లో చూడదగ్గింది అన్నిటికంటే మెయిన్ ఏంటంటే వాటర్ ఫాల్స్. ఇక్కడ నుండి చూడు, ఆకాశం కింద భూమి ఒకటైనట్టు అన్న ఫీలింగ్ కనబడుతుంది. చూడండి ఎలా ఉందో, చాలా బాగుందండి అసలు. నేను చూడు ఆ ఫ్లోలో అదే మా పాప తీసింది వీడియో, ఎంత అద్భుతంగా ట్రై చేసింది. అయితే అది ఏమైందంటే రోడ్డుకి ఇరువైపులా చాలా బాగుందండి. నేనైతే అనుకున్నా ఇది ఏంద్రా బాబు, ఇది ఫారెన్ లొకేషన్ ఎందుకు షూటింగ్ ఎందుకు వెళ్తారు అంత దూరం, హాయిగా మనకి ఇక్కడే ఉంది కదా ఫారెను. ఫారెన్ కంటే ఎంత మంచి లొకేషన్స్, ఎంత కష్టపడితే ఎంత ఇది ఉన్నా కూడా మనకి ఇండియాలో ఉన్నప్పుడు ఎందుకు ఫారెన్ వెళ్ళడం అనిపించింది. అంత బాగుందండి నిజంగా. ఈ కార్లో ట్రావెల్ చేస్తున్నప్పుడు ఈ సీన్స్ చూస్తుంటే ఇక అమ్మ జీవితం లైఫ్లో ఒక్కొక్కసారి అనిపిస్తుంటుంది. చూడండి అది అసలు భలే అనిపించింది అమ్మ. ఇగో చూడు, ఆకాశము రెండు కలిసినట్టు ఎంత అద్భుతం. మనకు మనం మైమర్చిపోతాం. అంటే మనం వెళ్తుంది, మనం అనుకుంటాం ఏందమ్మా ఇంత బాగుంది అని. సో అది బాగా నచ్చింది నాకు, చాలా బాగా నచ్చింది. అలాగే అనంతగిరి హిల్స్లో చూడదగ్గింది ఏంటంటే అక్కడ పబ్లిక్ కూడా చాలా ఎక్కువ వస్తున్నారు. వాళ్ళకు మనం గడపడానికి టైం కూడా ఫ్యామిలీతో గడిపే స్పెండ్ టైం చాలా బాగుంటుంది. ఇది చాలామంది ఫ్రెండ్స్తో కలిసి కూడా వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. అక్కడ ఏంటంటే బీర్లు తాగేవాళ్ళు, వైన్స్ ఇలాంటి వాటికి చాలా బాగుంటుంది. ఎందుకంటే కూర్చొని తాగే మిత్రులు ఉంటారు. మనకి దాని గురించి తెలియదు కానీ మా మిత్రులు తాగే వాళ్ళు ఉన్నారు కదా, ఫ్రెండ్స్ ఉంటారు. సో ఫ్రెండ్స్ ఇక అది చూస్తున్నప్పుడు ఆకాశం ఇవన్నీ చూస్తుంటే బాగా ఎంజాయ్మెంట్గా అనిపించింది. ఆ తర్వాత ఏంటంటే అన్నిటికంటే మెయిన్ వాటర్ ఫాల్స్ బాగుంది అక్కడ. అలాగే మనకు వ్యూ పాయింట్, లాస్ట్లో వ్యూ పాయింట్ ఉంటుంది. సో ఆ వ్యూ పాయింట్ కూడా చూడదగ్గ ప్రదేశమే. ఎందుకంటే లాస్ట్ కోసకు ఉండడం వల్ల వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది. సో ఎవరైనా ట్రై చేసేవాళ్ళు అక్కడ వ్యూ పాయింట్స్లో పోయి కూడా మేము కూడా చూసాము వెళ్ళి, బాగుంటుందండి. పచ్చని తోరణాలు ఎటు చూసినా మీకు పచ్చగానే కనబడుతుంది, ఎట్టయినా చూడండి. సో అలా ఉండడం కూడా ఒక అదృష్టం. ఎందుకంటే ఈ రోజుల్లో పచ్చదనం లేదా ఆక్సిజన్ లేక మన కళ్ళు కూడా ఎప్పుడు చూసినా city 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 అదే చూస్తుంటాం. ఇది చాలా రోజుల తర్వాత నాకు కూడా అక్కడ తింటుంటే, అన్నం తింటుంటే అన్నం తింటుంటే భలే అనిపించిందండి. ఎందుకంటే చాలా రోజులైంది బయట వాతావరణంలో అంత పచ్చని దాంట్లో తినడం కూడా చాలా happiest moment my life. So మనకు చాలామంది ఫ్రెండ్స్ కూడా అనుకుంటారు ఫ్రెండ్స్తో కలిసి వెళ్దామని, కానీ ఇలాంటి వాళ్ళకు చాలా బాగుంటుంది ఏరియా. ఇది వ్యూ పాయింట్స్ కూడా మనకు నువ్వు వస్తానంటే నేను వద్దంటే షూటింగు 80% ఇక్కడే తీశారండి. 80% నాకు వేరే ఫ్రెండ్స్ చెప్పారు, 80% తీశారంట. అంటే ఒక సినిమాలో కావాల్సినంత అన్ని సీన్లు ఇక్కడే తీశారు. సో ఫ్రెండ్స్, ఇంకా నేను మీతో చాలా మాట్లాడాల్సింది ఉంది.
సో ఇది టాప్ వ్యూ కింద వస్తుంది.
వ్యూ పాయింట్స్, ఆ వ్యూ పాయింట్స్ చూడదగిన వ్యూ పాయింట్స్ కూడా మనకు లాస్ట్లో వ్యూ పాయింట్స్ ఉంటుందండి.
ఈ టాప్ వ్యూ నుండి మనం ఆ వ్యూ నుండి చూడడానికి బాగుంటుంది. అంటే ఇక్కడ నుండి ఈ ఏరియా నుండి టాప్ వ్యూగా పై నుండి చూడవచ్చు.
పిల్లలతో మంచి మజా అనిపిస్తుంది అక్కడ. సో అది కూడా మీకు చూపిస్తాను. కాకపోతే నేను ఆ వేరియేషన్ లొకేషన్లు అవి చూస్తుంటే భలే ముచ్చటగా అనిపించింది.
ఎంత బాగుంటుందో వాతావరణం. నాకైతే అక్కడ వన్ డే గడిపినట్టు అనిపించలేదండి.
ఒక సంవత్సరం ఏదో మన జన్మ జన్మల బంధం అన్న ఫీలింగ్ వస్తుంది ఎవరికైనా, నా ఒక్కరికే కాదు. చాలా బాగుంటుంది వెరైటీగా. ఎందుకంటే చూడ్డానికి వాతావరణం కానీ ఆ లొకేషన్ కూడా మనకు చాలా మనసుని హత్తుకునేటట్టు జన్మలో ఏదో బంధం ఉన్న ఫీలింగ్ అనిపిస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్,
సో అది చాలా హ్యాపీ.
గుడ్ ఈవినింగ్. ఇది అనంతగిరి కొండలు బాగుంది.
ఇక ఆ తర్వాత ఏం చేశాడంటే పిల్లలు ఆగట్లేదు, డాడీ ఇది ఒకటే కాదు మాకు ఫస్ట్ వ్యూ నుండి చూపించు.
అలాగే ఇక్కడ లాస్ట్ ఇక వ్యూ పాయింట్ ఉంది, చూద్దాం ఒకసారి.
అంటే వ్యూ అంటే లాస్ట్ చివరిలో అనంతగిరి హిల్స్లో చివరి నుండి చూడడం కూడా ఉంటుంది ఒకటి.
చాలా మంది చూస్తున్నారు, మనం కూడా చూద్దాం ఎట్లా ఉంది ఏందో మీలాంటి వాళ్ళు కామెంట్ చేయాలి.
వ్యూ చూపి అని ఒకటే గోల. సరే ఇంత దూరం వెళ్ళా ఇలా వ్యూ చూపించమంటే మా బాబు, పాప అయితే ఏదో మేనేజ్ చేయవచ్చు కానీ బాబు వినడు. ఆడు నన్ను ఆడుకుంటాడు గేమ్ అలాంటోడు. సరే వాడి బాధ భరించలేక సరే అని చెప్పి లాస్ట్ వ్యూది చూపించాము.
ఏ కింద పడతావు, కింద పడతావు, అది నుండి పడితే ఏముండదు ఇక.
ఆ వీడియో వాడే తీసినట్టున్నాడు, అటు ఇటు తిప్పిండు, సరిగా రాలేదు అది. సో ఆ వ్యూని ఏంటంటే అక్కడ లాస్ట్ నుండి వ్యూ అది. సో ఇదే వ్యూ అండి. ఈ చివరిని నిలబడి మనం ఆ లాస్ట్లో నుండి చూడాలి. ఇక హీల్స్ ఇలా చూడు ఎంత కోసం మనం చాలా వరకు అయితే అక్కడ హైలైట్ ఏంటంటే ఈ కోస వరకు మొత్తం ఒకే విధంగా కనబడుతుంది మనకు. అసలు ఎన్ని కిలోమీటర్ అనిపిస్తుందో భలే ఉంది అక్కడ నుండి. అంటే మనసుకు చాలా హ్యాపీ అనిపించింది. అయితే అక్కడ విశేషం ఏంటంటే వికారాబాద్ నుండి ట్రైన్ వెళ్తూ ఉంటుంది మేము వెళ్ళిన టైంలో. సో అది క్యాచప్ చేద్దాం అనుకున్నాం కానీ బ్యాడ్ లక్ సరిగా పడలేదు అనుకుంటా వీడియోలో. సో అది కొంచెం వీడియో మిస్ అయింది అది. అంటే పక్కనే ట్రైన్ వెళ్తుంటుంది, వికారాబాద్ ట్రైన్, తాండూరు వికారాబాదు. సో అట్లా ఇట్లా వెళ్ళిపోతుంది, కర్ణాటక రాయచూర్ అట్లా వెళ్ళిపోతుంది. ఇది బాగుంది అది. సో ఫ్రెండ్స్ ఈ ఏరియాను మీరు మంచి చూడండి ఎంత బాగుందో మీరే చెప్పండి, ఇప్పుడు నేను చెప్పడం కాదు. చూడండి వీడియో కూడా నేను మీకే చూపిస్తున్నా. ఇంత ఇదిగా ఇంత క్లారిటీగా ఇంత అద్భుతంగా ఉన్న ఏరియాను మనం చూసి రావాలంటే ఎలా మనసు, నిజంగా చెప్తున్నా కదా, మంచి ఫ్రెండ్స్ ఉంటే పార్టీ చేసుకోవడానికి కానీ, అలవాటు ఉన్నోళ్ళు మందు తాగేవాళ్ళు, మందే తాగాలని ఏం లేదండి, ఫుడ్ తినేవాళ్ళు, లేకపోతే మంచి ఫ్రెండ్స్తో కలిసి కాసేపు సరదాగా, లేకపోతే ఫ్యామిలీతో కానీ ఇలా గడుపుతూ ఉంటే లైఫ్లో డబ్బు ఎప్పుడు సంపాదిస్తుంటాం కానీ ఇలాంటి అప్పుడప్పుడు.